మత బోధకులు ఎవరికి నిజవాక్యాన్ని చూస్తే బాధ అంటే అందరికంటే పాస్టర్లకే ఎక్కువ బాధ సత్యం చూస్తే. లోకస్తులకు ఏం కాదు, పూజారులకు ఏమనిపించదు, ఎవరికి ఏమనిపించదు. సర్వసత్యం బయలుపరచబడినట్టయితే మొట్టమొదటిసారిగా బాధ కలిగేది ఎవరికైనా తెలుసా? పాస్టర్ అని చెప్పుకునే వాళ్ళకి. వీళ్ళకి ఎక్కువ బాధ. ఎందుకంటే వాళ్ళకు ఆ వాక్యం వారిలోకి వచ్చిందనుకో, వారికి ఇక లగ్జరీ జీవితం ఉండదు. ఏలియా వల్లే రొట్టె ముక్క తినాల్సి వస్తుంది, ఏలియా వల్లే ఏట్లో నీళ్ళు తాగాల్సి వస్తుంది, ఒక జత బట్టలతోనే బతకాల్సి వస్తుంది. కనుక వీళ్ళకు సర్వసత్యం అంటే ఇష్టం ఉండదు. ఒక పేరుకు మాత్రమే సత్యం అని చెప్తుంటారు అంతే. సరే, ఏదేమైనా ఇక్కడ ఎవరంటున్నారు తెలుసా? మత బోధకులు యూదులు, మా దేవుడు యేసయ్య, మా దేవుడు